Hi friends, this is Smee Creations. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోస్ చూసిన వాళ్ళు లైక్స్ ఇవ్వటం లేదు. మీరు లైక్స్ ఇస్తే మరొకరికి చూసి నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. 0.9 mm సన్నని కొరల్స్ మరియు గుత్తి పూసలతో నెక్లెస్ చేయుట. 0.9 mm సన్నని కొరల్స్ మరియు గుత్తి పూసలతో నెక్లెస్ చేయుటకు కావలసిన మెటీరియల్: 0.9 mm సన్నని corals, number 1 size microplated metal caps, 24 gauge కట్టుతీగ, లోరియల్స్ are గుత్తి పూసలుగా చుట్టడానికి వాడబడే small size pearls, I mean 0 size pearls, గుత్తి పూసలు లేక లోరియల్స్తో చుట్టడానికి వాడబడే కొత్తిమీర wire, microplated long back chain with hook, 0.2 mm corals, eye pins, ear hooks, కట్టుతీగని cut చేసేందుకు వాడబడే కట్టర్, కట్టుతీగతో చుట్టేందుకు వాడబడే 6 స్టెప్ స్ట్రైట్ నోస్ ప్లయర్, కట్టుతీగని చుట్టినప్పుడు లోపలికి ప్రెస్ చేయడానికి వాడబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. ఇప్పుడు 0.9 mm సన్నని కొరల్స్ మరియు గుత్తిపూసలతో నెక్లెస్ తయారు చేద్దాం. ముందుగా కట్టుతీగని ఒకదాన్ని తీసుకొని కట్టుతీగని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పక్క తిప్పుకొని దీన్ని ఇక్కడ 3 రౌండ్లు చుట్టుకోవాలి. ఈ విధంగా ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి ఇట్లాగా. తర్వాత దీనిలోకి ఒక సన్నని కొరల్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకొని మళ్ళీ దీన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకొని ఇలా పక్క తిప్పుకొని మళ్ళీ ఈ వైర్ని 3 రౌండ్లు ఇలా తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవన్నీ మళ్ళీ ఎప్పటికప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా ముందుగా 4 కొరల్స్ని లింక్ చేసుకోవాలి. ఇంతకుముందు చేసి చెప్పిన విధంగా లైన్కి 4 కొరల్స్ చొప్పున ఇలా తయారు చేసి రెడీగా ఉంచుకోవాలి. ఒక లైన్ లెఫ్ట్ సైడ్కి, ఒక లైన్ రైట్ సైడ్కి. దీని తర్వాత మెటల్ క్యాప్స్ విత్ కొరల్స్ని తయారు చేసి లింక్ చేసుకుంటూ బ్యాక్ చైన్ వేసుకుని గొలుసుని తయారు చేసుకోవాలి. కట్టుదీగని ఒకదాన్ని తీసుకుని ఈ విధంగా స్ట్రైట్ నోస్ ప్లేయర్తో పక్క తిప్పుకొని ఈ తీగని ఇక్కడ 3 రౌండ్లు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదే వైర్లోనికి ఒక మైక్రో ప్లేటెడ్ గోల్డ్ క్యాప్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత దీనిలోకి ఒక సన్నని కొరల్ని ఎక్కించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిలోనికి ఒక మైక్రో ప్లేటెడ్ క్యాప్ని ఒకదాన్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడ స్ట్రైట్ నోస్ ప్లేట్ ఇలా పట్టుకుని ఇక్కడ 3 రౌండ్లు ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఈ విధంగా మనము కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చిన దాన్ని ఇలా తయారు చేసుకోవాలి. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని వరుసగా తయారు చేసుకుని తర్వాత ఇంతకుముందు తయారు చేసుకున్నటువంటి 4 కొరల్స్ లాంటివి ఎడం పక్క కుడి పక్క లింక్ చేసుకుంటూ తర్వాత బ్యాక్ చైన్ లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేయాలి. కట్టుతీగతో చేసిన కొరల్ నెక్లెస్ బ్యాక్ చైన్తో కాకుండా 17 ఇంచెస్, బ్యాక్ చైన్తో కలిపి 24 ఇంచెస్. ఈ coral necklace price ₹599 only.
Ear hangings. Price is negotiable. For sales and queries, contact Smee Creations, WhatsApp number 7416219446. Please like, comment, share, subscribe Smee Creations. Thanks for watching Smee Creations.